భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్
న్యాయదేవతకి, ధర్మదేవతకి, న్యాయదేవతకి దేవతకి, ధర్మదేవతకి.
జై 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 జై.
పూజ్య స్వామీజీలకి.
ప్రపంచ హిందువులారా అనగానే ఏకం కండి అని చెప్పండి. ప్రపంచ హిందువులారా, ప్రపంచ హిందువులారా, ప్రపంచ హిందువులారా, జై శ్రీరామ్.
ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి.
ప్రస్తుతం హిందూ కార్యకర్తలు ఎవరైతే ధర్మం కోసం సమయం ఇచ్చి పనిచేస్తున్నారో అటువంటి వారికి న్యాయ సహకారం, సలహా చాలా అవసరం ఉంది. అయితే ఈ జాతీయ భావన లేకపోవడమో కొరవడడం వలన సమయం ఇచ్చి లేదా వాళ్ళ యొక్క మేధస్సునిచ్చి ధర్మం కోసం పనిచేసేటువంటి న్యాయవాదులు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి న్యాయవాదులు తమ వృత్తితో పాటుగా తమ వృత్తిని దైవం కోసం, దేశం కోసం, ధర్మం కోసం వాళ్ళు వినియోగించాలి, వినియోగింప చేయాలి అనేదే ప్రధాన ఉద్దేశం. ఎందుకంటే చాలాసార్లు మనం చూడొచ్చు, న్యాయ వ్యవస్థ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఆ తీర్పులు చాలా మార్పులు తీసుకొచ్చినాయి, కొన్నిట్లో మంచిగా, కొన్నిట్లో చెడుగా, కొన్నిట్లో మిశ్రమంగా. కానీ వారి భూమికని మనం కాదనలేనటువంటి గొప్ప స్థితి న్యాయవాద వృత్తిలో ఉంది. కాబట్టి ఈ దేశం ధర్మం ఆధారంగా నడుస్తున్నటువంటిది. ఈ దేశం నిలబడాలంటే ధర్మం ఆధారం. కాబట్టి న్యాయవాదులందరూ చెడ్డవాళ్ళు కాదు, న్యాయవాదులందరూ కూడా ధర్మానికి సపోర్ట్ కాదు. కానీ చాలామందికి చెయ్యాలనున్నా ఎలా చెయ్యాలి అనేటువంటి అవగాహన కూడా తెలియకపోవడం వలన సో వాళ్ళందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి దేశ ధర్మాల కోసం వాళ్ళని ఎలా వినియోగించాలనేటువంటిదే ఇక్కడ ప్రధాన ఉద్దేశం. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశాన్ని రక్షించుకోవడం కోసం, ధర్మాన్ని రక్షించుకోవడం కోసం అన్ని మూలాల నుంచి అన్ని మూలాల నుంచి ప్రయత్నము, ప్రయాణము చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే దేశం విచ్ఛిన్నకరణ పరిస్థితుల్లో నెట్టవేయబడుతూ ఉంది. కాబట్టి అందరూ కలిసి ఉండాలి, కలిసి నడవాలి, కలిపి ఉంచాలనేటువంటి ఏకైక లక్ష్యంతో ఎవరెవరి విశ్వాసాలు వారివి, మా యొక్క ధర్మం మేం పాటించేటప్పుడు వచ్చేటువంటి ఆటంకాల విషయంలో ప్రశ్నించడానికి, ప్రశ్నించే వాళ్ళకు వచ్చే ఆటంకాలను తొలగించడానికి అది సలహా కావచ్చు, మరో విధమైనటువంటి సపోర్ట్ కావచ్చు, న్యాయవాదుల నుంచి మేము ఆశిస్తున్నాం. అందుకని ఈ కార్యక్రమానికి వాళ్ళని ఆహ్వానిస్తున్నాం. భారత్ మాతాకి.
దేవాలయ బోర్డులు అవి నియమిస్తుంది. వీటిల్లో రౌడీ షీటర్లు, కేసులు ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉండకూడదు అన్నది మీరు ఏమైనా డిమాండ్ చేసే ఉద్దేశం ఉందా?
ఖచ్చితంగా
ఆల్రెడీ చాలా మంది ఉన్నారు ఇందులో.
మీరు మంచి ప్రశ్న. అసలు ఈ న్యాయవాదుల సలహా సంప్రదింపులు, ఈ సంఘం ఫోరం ఫర్ హిందూ లాయర్స్, ఇదంతా ప్రధాన ఉద్దేశం అది. ఇక్కడ దేవాలయాలు రక్షించబడాలంటే అక్కడ దైవభక్తి ఉన్నవాడు ఉండాలి. మేము ఆల్రెడీ చాలాసార్లు చెప్పాం, మా
దైవ దైవభక్తి ఉంది సార్, అలా దైవభక్తి అదే దైవభక్తితో పాటు రౌడీ షీట్లు కూడా ఉన్నాయి.
రెండు ఉండవు, మీరు గుర్తుపెట్టుకోండి, రెండు కుదరదు.
ప్రెస్ మీట్ ఉద్దేశం.
ఈ ఈ మీరు మంచి ప్రశ్న వేశారు, నో డౌట్. ఆ రెండు కలిసి ఉండవు, ఆ రెండు కలిసి ఉండవు అది.
మీరు అడ్డుకోవాలి.
కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా మే మేము ఈ ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం కూడా ఏమిటంటే, న్యాయవాదుల యొక్క సహకారంతో ధర్మ, దేశ, దైవ వ్యతిరేకమైన దేన్నైనా ప్రశ్నించడం, దాన్ని ఎదిరించడం, దాని పరిష్కారం వెతకడం.
మీరు
నిన్నగాక మొన్న ద్వారకా తిరుమల వెళ్ళాను, అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను రామనారాయణ గారు. అక్కడ లగేజ్ ఐదు రూపాయలు, చెప్పులు రెండు రూపాయలు, సెల్ ఫోన్ ఎన్ని రూపాయలు, దేనికి ఇన్ని కోట్ల డబ్బులు హుండీల్లో వేస్తుంటే టికెట్లు. అందుకని ఈ విషయంలో ఎవరైనా భక్తులు గుడికి వచ్చి ఆనందంగా వెళ్ళేటట్లుగా ఉండాలనే విషయాన్ని మనం అక్కడ నొక్కి చెప్పడం జరిగింది. అలాగే ఈ కమిటీల్లో వేసేటువంటి వాళ్ళందరూ కూడా ఆ దైవానికి, ధర్మానికి లోబడి ఉండే వాళ్ళని వేయాలి. ఇది మేము ఈ వేదిక మీద కూడా మేము చెబుతున్నాం. Thank you.
సరే, యువతలో యువతలో ఆధ్యాత్మికత తగ్గిపోతుంది కదండి. ఇప్పుడు వారిని ఆలయాలకు కానీ భక్తి మార్గంలోకి రావడానికి మీరు చేసే ప్రయత్నాలు ఏంటి?
దానికోసం సభలు అవి పెడుతున్నాం, వాళ్ళని సత్సంగాల ద్వారా వాళ్ళని మోటివేట్ చేస్తున్నాం. చాలా కార్యక్రమాలు దానికోసం జరుగుతున్నాయి దేవాలయాల ఆధారంగా. అయితే దానికి సమయం పడుతుంది. ఇంకా మనం మోటివేట్ చేయడానికి కావాల్సినటువంటి సంభారాలు, తగినటువంటి వ్యక్తులు, మనకి సమయం ఇచ్చేటువంటి వారు ఇంకా రావాల్సి ఉంది.
సార్, ప్రవీణ్ పగడాల కేసులో మీరు చాలా వివాదాస్పదమైన
ఈ అసలు ఇప్పుడు ప్రెస్ మీట్ ఉద్దేశం అది కాదు. ఇంకోటి ఏమిటంటే అది ఆల్రెడీ తేలిపోయింది. అది ఆల్రెడీ దేని వలన ఏమిటి అని తేలిపోయింది.
పోలీసు
అది సో నింద అయిపోయింది, బొంద అయిపోయింది. కాబట్టి దాని గురించి వాళ్ళు చేసింది అని ఆ దందా దాని పోలీసులు తేల్చారు, గవర్నమెంట్ తేల్చింది. వాళ్ళు వాళ్ళ యొక్క పరిశోధన వాళ్ళు చాలా వివరంగా దానికి ఇవ్వాల్సినటువంటి ఆ రిపోర్టు, ఇవ్వాల్సిన రిప్లై అన్ని ఇచ్చేశారు. కాబట్టి ఇక మనం
అంటే కోర్టులో కేసులు నడుస్తున్నాయి.
అవి జరుగుతూనే ఉంటాయి కదా సార్, జరుగుతూనే ఉంటాయి కదా.
సార్, ఆధునిక టెక్నాలజీ ఉపయోగించి గీతా జ్ఞానాన్ని వ్యాప్తి చేయాలనే ప్రణాళిక ఏదైనా ఉందా సార్ మీకు?
ఉంది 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 జరుగుతుంది కూడా. ఇప్పుడు భగవద్గీతని రెండు వందల పైన భాషల్లో త్వరలో రిలీజ్ చేయబోతున్నాం. అది మోడీ గారి ద్వారా ఆ ప్రయత్నాలు నడుస్తున్నాయి. నాన్న.
మనకి ఇక్కడ సీనియర్.